ஒன்னாம் திருப்படி சரணம் பொன் ஐயப்பா.
சுவாமி பொன்னையப்பா.
ஐயனே பொன் ஐயப்பா.
சுவாமி அல்லாதொரு சரணமில்லையப்பா.
అయిందా?
స్వామి ప్రదేశం.
ఓం స్వామి శరణమయ్యప్ప. వేల్ మురుగనికి హరోం హర. మనం ఈరోజు పళని శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయానికి చేరుకున్నాము. పళని పుణ్యక్షేత్రం అనేది స్వామివారు ముఖ్యంగా 6 పుణ్యక్షేత్రాలు స్వామివారిది, ఆరుముఖం అంటారు స్వామివారిని. ఆ యొక్క 6 పుణ్యక్షేత్రాల్లో 4వది ఈ యొక్క పళని పుణ్యక్షేత్రము. దిండుగల్లు జిల్లాలకు సంబంధించినటువంటిది. మదురై నుంచి 120 కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి ఈ పళని క్షేత్రము. ఇక్కడ స్వామివారు దండాయుధపాణిగా మనకు దర్శనమిస్తారు. Palani Muruga అని కూడా అంటారు. ఈ క్షేత్రం చాలా పురాతనమైనది. స్వామి చేతిలో ఒక దండకం పట్టుకొని కోపీన దారి అయి ప్యూప్త కౌశుడై నిలబడి చిరునవ్వులు ఒలికిస్తూ ఉంటాడు.
శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు దండాయుధపాణిగా ఇక్కడ చాలా విశేషమైనటువంటి పుణ్యక్షేత్రం ఇది. శ్రీ సుబ్రహ్మణ్య స్వామి వారు పార్వతీ పరమేశ్వరుల యొక్క సంతానము. వారు ఇక్కడ Palani Muruganగా ఇక్కడ చుట్టూ ఉన్నటువంటి యొక్క భక్తులందరికీ కూడా వారు మంచి అవకాశం. ఇక్కడ స్వాములందరూ కూడా చాలా దూరాల నుంచి కూడా, దూర ప్రాంతాల నుంచి కూడా ఇక్కడికి కావడి అని నెమలి కావడి, పాల కావడి, పుష్ప కావడి, పుష్ప కావడి ఇలాగా కావళ్ళన్నీ కూడా తీసుకొస్తారు. ప్రత్యేకంగా వారి కోసము తమిళనాడు ప్రభుత్వం కూడా వాళ్ళకు ప్రత్యేకంగా పేవ్మెంట్ వేపించి లైటింగ్ పెట్టించి ఉంటుంది. చాలా దూరం నుంచి కూడా దాదాపు 200-250 కిలోమీటర్ల నుంచి కూడా, అంటే ఈ యొక్క పళని దేవస్థానం చుట్టుపక్కల 200 కిలోమీటర్ల సరిహద్దుల్లో నుంచి కూడా భక్తులు ఇక్కడికి చేరుకుంటారు. ఓం స్వామి శరణమయ్యప్ప.
எந்த பொருள் எடுத்தாலும் 10 ரூபாய் தான். பொருள் எடுக்கிறவங்க கூடையில பொருளை வைங்க, கூடை இல்லைன்னா கேட்டு வாங்கி.
Thomas என்பவர் காத்துக் கொண்டிருக்கிறார். சேலம் என்பவர் காத்துக் கொண்டிருக்கிறார்.
அழகென்ற சொல்லி.
Sabarimala കാണുന്നുണ്ടോ? കണ്ടില്ല.
பக்தர்கள் மரத்தை ஃப்ரீயா தேய்ச்சிக்கலாங்க. கால் வலி உள்ள பக்தர்கள் மரத்தை ஃப்ரீயா தேய்ச்சிக்கலாங்க.
మీరేసుకున్న మాల మండలము దాకా, మీరేసుకున్న మాల మండలము దాకా, అయ్యప్ప పేరు మీద మీరు చేయుచున్న దీక్ష, అయ్యప్ప పేరు మీద మీరు చేయుచున్న దీక్ష, ఆ దేవుడు మీ రక్ష.